ప్రేక్షకులకు నమస్కారం. ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలకి 3/10/2024 అంటే అక్టోబర్ 3 నుంచి 1/11/24 అంటే నవంబర్ 1 వరకు 3 ఇంట్లో కుజుడు, 6లో రవి బుధ, 7లో శుక్ర సంచారం వలన ఉత్సాహము, ప్రయత్న కార్యములందు సఫలము, జయము, ఆరోగ్యము బాగుంటుంది. విద్యయందు జయము, విందు వినోదాల్లో పాల్గొనుట, సదా విచారము, సుఖ రోగ బాధలుగా గోచరిస్తోంది. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రథమార్థం ద్వితీయార్థంలో ఎలా ఉండబోతోంది అనేది వివరంగా తెలుసుకుందాం. karkataka rasi వారికి పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలుగా ఉన్నది. అయితే ఆశ్వీజ మాసంలో అంటే 3వ తారీఖు అక్టోబర్ నెల 2024 నుంచి నవంబర్ 1 వరకు 3లో రవి బుధులు, 4వ ఇంట శుక్ర సంచారం వలన మంచి ఆలోచనలు, బంధుమిత్రాదుల సమాగమనము, స్త్రీ వల్ల మంచి లాభము, సుఖ సంతోషము, దాయాదులతో విరోధములు, మనోవిచారము, బంధువులతో విరోధములు, ఆరోగ్యము, ధనప్రాప్తి ఉత్సాహంగా ఉంటుంది, మంచి మిత్రులు, ఇలా ఉంది. ఈ మాసంలో ప్రథమార్థం ద్వితీయార్థంలో ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. రోజంతా అంటే ఈ మాసం అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. అధికారులతో సమావేశాలు జరుగుతాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. సమాజంలో మంచి గౌరవ ప్రఖ్యాతలు వస్తాయి. వ్యాపారంలో సజావుగా సాగుతుంది. గతంలో పెట్టుబడులు ఏవైనా పెట్టినట్టు ఉంటే అవి ప్రయోజనకరంగా ఉండి మీకు మరింత లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చక్కటి అనుకూలత ఉంది. మీరు ఈ మాసం అంతా సంతోషంతో, ఉత్సాహంగా, ఉల్లాసంగా కుటుంబంతోనూ బంధుమిత్రులతోనూ హాయిగా ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సూచన కానీ ఎటువంటి ఒత్తిళ్లు కానీ ఈ మాసంలో కనపట్టలేదు. తదుపరి కుటుంబ వాతావరణం బాగుంటుంది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కానీ అన్యోన్యంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉంటాయి. పిల్లల వల్ల మంచి మనశ్శాంతి ఉంటుంది. వాళ్ళ చదువు పరంగా కానీ వారి ఉద్యోగపరంగా కానీ అనుకూలంగా ఉంది. తర్వాత ఎటువంటి ప్రమాద సూచన ఈ మాసంలో మీకు కనపట్టలేదు. ఒకటి ఏంటంటే మతపరమైన విషయాలలో కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా సూచన. ప్రమాదకరమైన కార్యకలాపాలలో చొరబడకుండా ఉండాలి. అనుకున్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. కొత్త ప్రణాళికలు వేసుకుంటారు, సక్సెస్ సాధిస్తారు. ఆర్థికంగా మీ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. గత మాసంలో కన్నా ఈ మాసంలో మంచి ఆర్థిక పరిస్థితి ఉంటుంది. అనుకోని ధనప్రాప్తి, అన్ని వైపుల నుంచి మీకు ఆకస్మికంగా ధనం వస్తుంది. ఎవరైనా గతంలో మీకు డబ్బులు ఇవ్వకపోయి ఉన్నా లేదా అంటే కోర్టు వ్యవహారాల్లో ఏమైనా ఒడిదుడుకులున్నా ఈ మాసంలో మీకు సక్సెస్ సాధిస్తారు. మీకు తీసుకొచ్చి చేతిలో పెట్టి వెళ్తారు. అంటే అటువంటి అనుకూలమైన మాసం ఈ మాసము.
తదుపరి కుటుంబ సభ్యులతో అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. తదుపరి దూర ప్రయాణాలు చేయదలుచుకుంటే కొంచెం జాగ్రత్త వహించి చేసుకోవాల్సిందిగా ఉంది. మిత్రులతో కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా మిత్రులతో మసలుకోవాల్సిందిగా. శత్రువులు కూడా ఈ మాసంలో మీకు మిత్రులు అవుతారు. ఏవైనా గొడవలు పట్టింపులు ఉంటే కనుక వారు మర్చిపోయి మీతో ఆహ్లాదకరంగా ఉంటారు. ఈ సంవత్సరం 2024 ఏప్రిల్ 20 నుంచి గురుడు 10వ ఇంట ఉండడం వల్ల, శని అష్టమ స్థానంలో ఉండడం వల్ల, తొమ్మిదో ఇంట రాహు ఉండడం వల్ల, మూడో ఇంట కేతు సంచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. గురుఫలం ఎలా ఉంటుందంటే బంధుమిత్రులను మీరు కొంచెం దూషణ భూషణాలుగా ఉంటుంది, అది కొంచెం జాగ్రత్త వహించండి, మాట తోలకండి. సర్వకార్యాలు విజయం లభిస్తుంది. అంటే మీరు ఏ కార్యం చేపట్టినా గురుబలం వల్ల మీరు సక్సెస్ సాధిస్తారు. సుఖవంతమైన జీవితం ఉంది, ఆరోగ్యపరంగా బాగుంది. ఉపాసనా ఫలితం సిద్ధిస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక ఉపాసన తీసుకుందాం అనుకుంటే ఈ మాసంలో మీకు తీసుకున్నట్టయితే మంచి ఫలితం ఇస్తుంది, సిద్ధిస్తుంది కూడా. శని ఫలితం ఎలాగుందంటే కార్యాలు ఏ కార్యం తలపెట్టినా కొంచెం అడ్డు కలిగేటట్టుగా కనపడుతోంది. బంధుమిత్రులతో కొంచెం వివాదం వచ్చేటట్టుగా సూచన కనపడుతోంది. అనారోగ్యం, ప్రాణభయం వంటివి కలుగుతాయి, కానీ దాటవేస్తారు, అంటే కొంచెం వచ్చి వెళ్ళిపోతుంటుంది. ఆకస్మిక సంఘటనలు ఏమైనా ఉన్నాయి అంటే అవి మీకు అనుకోకుండా జరిగేటట్టుగా కనపడుతోంది. ఆకస్మిక సంఘటనలు అంటే అనుకోని మిత్రులు రావడము, లేదా అనుకోని శత్రువులు తయారవ్వడము, లేదా ఆకస్మికంగా బంధువులు రావడము జరుగుతుంది. తర్వాత రాహు ఫలితం ఎలా ఉందంటే ధనధాన్యాలు అభివృద్ధి కలుగుతుంది. కార్యాలందు కొంచెం ఆటంకం కలిగినా ఎదురెదగలుగుతారు. కేతు ఫలితం ఎలా ఉందంటే సహోదరులతో కొంచెం కలహాలు సూచిస్తోంది. ప్రతి పనిలోనూ నెరవేరకుండా కొంచెం అడ్డంకు కలిగేటట్టుగా ఉంది. ద్వితీయార్థంలో అది మీరు సక్సెస్ సాధిస్తారు. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఇప్పుడు వ్యవసాయదారులకు ఎలా ఉంటుందంటే కొంతమేర నష్టం ఉన్నా కానీ ద్వితీయార్థంలో మీరు దాన్ని జయించగలుగుతారు. నర్సరీ పెంచే వాళ్ళకి లాభాలు సూచిస్తున్నారు. ఉద్యోగస్తులకి ఇతరులకు అంటే మీ సహోద్యోగులతో మీకు మంచి సత్సంబంధాలు కలుగుతాయి. మీ పై యజమానులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఏవైనా ఏరియర్స్ ఉన్నా కానీ మీకు ఈ మాసంలో ప్రథమార్థంలో అందుబాటులోకి వస్తాయి. తర్వాత బదిలీలు ఏవైనా ఉన్నాయి అంటే ద్వితీయార్థంలో జరుగుతుంది. మీరు ఏదైనా ఊరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలని అనుకుంటే కనుక మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటే మీకు ద్వితీయార్థంలో అది సక్సెస్ అవుతుంది. కోర్టు లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక ప్రథమార్థంలో మీరు అప్లై చేసుకుంటే మంచిది. ద్వితీయార్థంలో మాత్రం ఆ జోలికి వెళ్ళకండి. తదుపరి వ్యాపారస్తులకు అన్ని రంగాల్లోనూ అనుకూలంగా ఉంది. గతంలో కన్నా ఈ మాసంలో మీరు లాభాలను చవిచూస్తారు. అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చేటట్టుగా ఉంది. ఫైనాన్స్ వారికి చాలా బాగుంటుంది. మార్కెటింగ్ రంగం వారికి మరింత విజయాలు చూస్తారు.
రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొనేలా ఉంది. రాజకీయ రంగం వారికి జీవన అంటే వారి మానసిక ఒత్తిడికి కొంచెం గురయ్యేటట్టుగా కనపడుతోంది. చివరి నిమిషంలో విజయాలు సాధిస్తారు. ప్రథమార్థంలో కొంచెం మానసిక ఒత్తిడి ఉన్నా ద్వితీయార్థంలో విజయాలు చవిచూస్తారు. కొత్తగా ఎవరైనా రాజకీయ రంగంలోకి అడుగు పెట్టాలి అని అనుకుంటే కనుక ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో మీరు అప్లై చేసుకుంటే విజయాన్ని సాధిస్తారు. కొంచెం సహనం పాటించవలసిందిగా చెప్పడం జరిగింది. విద్యార్థులకు ఇతర పనులు మానుకుని మీ చదువు మీదే శ్రద్ధ పెడితే కనుక ర్యాంకులు సాధిస్తారు. మీకు అనుకూలమైన కాలేజీ, మీకు ఇష్టమైన కాలేజీలో కనుక అప్లై చేసుకుంటే ద్వితీయార్థంలో మీరు అప్లై చేసుకుంటే అందులో సీటు పొందుతారు. విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో కనుక అప్లై చేసుకుంటే మీరు ఏ కాలేజీలో అనుకుంటారో ఆ కాలేజీలోకి సీటు సంపాదిస్తారు. మంచి ర్యాంకులు కూడా ప్రథమ ద్వితీయార్థాల్లో ఈ మాసం అంతా మీకు మంచిగా శుభంగా జరుగుతుంది. అయితే ఈ మాసంలో ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఏమైనా ఒడిదుడుకులు కానీ ఇబ్బందులు కానీ ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ ఉంటే కనుక అవన్నీ దాటడానికి సూచనలు, పరిహారాలు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. పునర్వసు నక్షత్రం వారు పెద్దలకు, పండితులకు, గురువులకు తోచిన సహాయం చేయండి, గౌరవించండి. పుష్యమి నక్షత్రం వారు అనాథలకు, వృద్ధులకు సహాయ సహకారాలు అందివ్వండి, దాన ధర్మాలు చేయండి. శనివారం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. 18 లేదా 58 లేదా 108 మీ శక్తి అనుసారం చేయండి. ఆశ్లేష నక్షత్రం వారు ఆకుకూరలు ప్రతి బుధవారం తప్పకుండా వాడండి. ఆకుకూరలు బుధవారం నాడు ఏదైనా దేవాలయంలో కనుక మీరు దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ మూడు నక్షత్రాల వాళ్ళు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటే మీకున్న ఆటంకాలు తొలగి సర్వదా శుభం కలుగుతుంది.